హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thank you so much అండి. మరి ఈరోజు వీడియో చూసుకున్నట్లయితే ప్రతిరోజు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ ఐటెం అనేది చేయాలని చూస్తాము. సో అలాగే ఇది కూడా ఒక మంచి స్నాక్ ఐటెం అండి. మసాలా టమాటో స్లైస్ బజ్జీ అనమాట. పైనేమో కరకల్లాడుతూ లోనేమో మంచి గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి యాడ్ చేసి మృదువైన పుల్లటి టమాటో నోటికి తగులుతూ తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుని తింటారండి పిల్లలు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. నేను ట్రై చేసి మీకు చెప్పాను. అండ్ అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా కంపల్సరీగా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ ఇంచు వరకు అల్లం ముక్కలు అండ్ అలాగే 4 చిన్నులపాయ రెబ్బలు, ఒక 2 పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో ఫ్రెష్గా కడిగి తీసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది ఫ్రెష్గా తీసుకోండి, దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నేను చూపించిన విధంగా మిక్సింగ్ బౌల్లో మీ దగ్గర ఉంటే ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోండి. దాని తర్వాత ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు వరకు కూడా శనగపిండి అనేది యాడ్ చేస్తున్నాను. ఈ శనగపిండి వచ్చి 300 గ్రామ్స్ అనమాట. ఇట్లా జల్లించుకున్నట్లయితే మనకి చివరగా బరక బరకగా ఉన్న ఇట్లా ఉండలుగా ఉన్న తీసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ పిండి అనేది ఇట్లా స్మూత్గా మృదువుగా ఉంటే మనకి బజ్జీ అనేది కూడా చాలా స్మూత్గా మృదువుగా వస్తుందండి నూనెలో వేగేటప్పుడు. అండ్ అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇట్లా యాడ్ చేసుకున్న ఈ మిశ్రమంలో తగినంత వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా ఉండకూడదండి. ఇట్లా నేను చూపించిన విధంగా మిడిల్లోకి చక్కగా క్వాంటిటీ ఈ విధంగా ఉండాలండి. మనకి బజ్జీ ములిగి పైన తీసేటట్టు. మరీ గట్టిగా కలుపుకున్నారంటే బజ్జీ అనేది గట్టిగా వస్తుంది, పొంగదు ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ అలాగే దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మంచి ఎర్రటి హైబ్రో టమోటాస్ అనేది తీసుకోవాలి. సో వీటిని ఒక అర ఇంచు మందం వరకు కూడా నేను చూపించిన విధంగా ఇట్లా చక్రాలుగా కోసుకోండి ఈ టమోటోస్ని. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ని ఇట్లా ఈ టమోటా చక్రాల మీద చక్కగా మొత్తం ఈ చుట్టూతా నేను చూపించిన విధంగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న ఈ టమోటాస్ ముక్కని ఈ పిండిలో వేసుకొని పైన కూడా ములిగేదాకా ఇట్లా గెంటుతో కానీ మీకు కుదిరితే చేతితో కానీ వేసుకొని బాగా మరుగుతున్న ఆయిల్లో వేయాలండి. ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేసినట్లయితే ఈ బజ్జీ అనేది పొంగదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటైతే వేసి ట్రై చేశాను. సో నాకు ఆయిల్ అయితే కరెక్ట్ హీట్ సరిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఒక 4 ఒక 5 అట్లా వేసుకోవచ్చండి. మీరు ఎక్కువగా వేసుకున్నట్లయితే ఇది ఒకదానికొకటి అతుక్కొని లోనున్న ఈ పేస్ట్ అనేది కొత్తిమీర పేస్ట్ బయటికి లీక్ అయిపోయి మొత్తం అంతా కూడా చెడిపోతుందండి బజ్జీ అనేది. ఓకేనా ఫ్రెండ్, ఇట్లా నేను చూపించిన విధంగా ఒక 3 or 4 అట్లా వేసుకోండి. ఇట్లా వేసుకున్న దాన్ని మనం ఒక టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద అయినా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేదండి, అందుకే నేను నార్మల్గా వేసుకున్నాను. సో ఈ బజ్జీ అనేది చక్కగా ఇట్లాగ నేను చూపించిన విధంగా మిడిల్లో కోసుకొని చూసుకోండి ఒకసారి, మీకు బజ్జీ కూడా చక్కగా ఉడుకుద్ది. అండ్ అలాగే ఈ కొత్తిమీర పచ్చడి, టమోటా ఇట్లా నోటికి తగులుతూ పుల్ల పుల్లగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.